అందరికీ నమస్కారం. మా ఛానల్ చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేష రాశి వారికి డబ్బు కలిసి రావాలంటే ఏం చేయాలి? అయితే మేష రాశి వారికి వారి యొక్క రాశి ప్రభావం వల్ల డబ్బు అనేది నిలబడదు. 10 రూపాయలు వస్తే 20 రూపాయలు ఖర్చు అయిపోతుంది. సంపాదించే డబ్బు కూడా కొంత అప్పుల పాలైపోతూ ఉంటారు. వీరు ఎవరికైనా అప్పుగా డబ్బులు ఇచ్చినా కూడా అవి తిరిగి రావటం చాలా కష్టంగా ఉంటుంది. వీరు ఆర్థిక పరమైనటువంటి అనేక రకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి ఈ ఇబ్బందులు తొలగిపోవాలి, ఆర్థికంగా బలంగా ఉండాలి, ఎప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అంటే నేను చెప్పినవి పాటించండి. ముఖ్యంగా పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. అయితే 3 నిమ్మకాయలు తీసుకోవాలి. 3 నిమ్మకాయల్ని ముక్కలుగా కోసి గుమ్మానికి ముఖద్వారానికి పసుపు కుంకుమ పెట్టి ఈ యొక్క పౌర్ణమి రోజు పెట్టాలి. అదే రెండవది, అమ్మవారి యొక్క పటం ముందు ఒక తమలపాకు పెట్టి దాంట్లో మట్టి పవిది పెట్టి ఆ మట్టి పౌదకు నెయ్యితో 3 జ్యోతులు పెట్టి వెలిగించాలి. ఇలా చేసినట్లయితే ఆ నిమ్మకాయ ప్రభావం వల్ల చెడు శక్తులు మీ ఇంట్లోకి రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎక్కువగా కలుగుతుంది. నెయ్యితో తమలపాకు పైన దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి కాంతివంతంగా మారి మీ ఇంట్లో ఎప్పుడూ నిలబడుతుంది. అలాగే పౌర్ణమి రోజు పసుపు కొమ్ములు అంటారు. ఈ పసుపు కొమ్ముల్ని మీరు ఖచ్చితంగా ఆ రోజు బీరువాలో లక్ష్మీదేవిగా భావించి నమస్కారం చేసుకొని లోపల బీరువాలో పెట్టండి. మీకు లక్ష్మీదేవి ఎప్పుడు మిమ్మల్ని వదిలిపోదు. మీకు డబ్బు కలిసి వస్తుంది. మీకు ఆర్థిక సమస్యలు ఉన్నా, డబ్బుల్లో ఇబ్బందులు పడుతున్నా, మీ కోరుకున్న స్త్రీ కావాలనుకున్నా, మీ మీద ఎటువంటి చేతబడి ప్రయోగాలు జరిగినా ఈ గురువు గారిని సంప్రదించండి. అన్ని సమస్యలకి పరిష్కారం చూపుతారు.